Hi friends, good evening అండి. షైన్ తల్లి అయితే మరి రేపు వెళ్ళిపోతుంది, ఊరైతే తీసుకెళ్తున్నాను. అందుకని చెప్పేసి చూడండి ఇక్కడ వాళ్ళందరినీ కూర్చోబెట్టి ఎలాగ ఆడుకుంటుందో తమ్ముడు వాళ్ళతోటి. షైన్ తల్లి హాయ్ చెప్పండి మీరు అందరూ.
హాయ్.
మరి షైన్ తల్లి ఏం చేస్తుంది? రేపు పొద్దున్న అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నా అమ్మా. ఆహా, మరి అందరూ బ్లెస్ చేయమని చెప్పి నేను ఊరు వెళ్తున్నాను చెప్పు. చెప్పు అందరికీ నేను అమ్మమ్మ దగ్గరికి వెళ్తున్నానని చెప్పు. చెప్పు, అక్కడే ఉండి చెప్పు. చెప్తావా? అమ్మో, సమయాలు తమ్ముడు మీద కూర్చున్నావా? అమ్మడు భలే కూర్చున్నా అమ్మా. ప్రభు తమ్ముడు చెవులు ఎలా పట్టుకుంటా? ఇక లక్కీ మిక్కీ కూడా వచ్చేసినాయి ఇక్కడికి. చిన్నీళ్ళు అందరూ కూడా ఆడుతూ ఉన్నారు, ఆడుతుంది. పొద్దున్న ఐదు గంటలకైతే రెడీ చేసి తీసుకెళ్ళాలండి. షైన్ తల్లి నువ్వు ఊరు వెళ్తున్నావు కదా, మరి తమ్ముడు వాళ్ళకి ఏం తెప్పించావు అప్పుడు? ఏం తెచ్చుకున్నారా?
బిర్యానీ తెచ్చుకున్నామమ్మా.
బిర్యా బిర్యానీ తెచ్చుకున్నారండి బయట నుంచి.
బిర్యానీ మమ్మీ, చికెన్ మమ్మీ.
తెప్పించావా?
నువ్వే తెప్పించావమ్మా?
మరి రేపు వెళ్తుందని చెప్పి బిర్యానీ వండమంది, వండలేదు. ఈ లోపు చుట్టాలు గట్ట వచ్చారు, హడావిడి అయిపోయింది. మరి కాబట్టి బయట నుంచి అయితే తెచ్చుకున్నారండి పిల్లలు వెళ్ళి.
నువ్వేనా తెమ్మన్నా?
బిర్యానీ పెడతా వాళ్ళకి, పెట్టి ఏం చేస్తావు?
బ్లెస్సింగ్స్ ఇచ్చి పంపిస్తావు, వెళ్ళిపోతావు రేపు. అబ్బా
షైనాం పేరు మీద తెచ్చుకున్నారు వాళ్ళు. మరి ఇప్పుడైతే తింటారండి. తింటారా?
తింటామమ్మా.
అబ్బా, ఎంత ఆనందంగా లేసావు శంతల్లి.
షైన్ తల్లి రూమ్లో షైన్ తల్లి దగ్గరే కూర్చుని తినండి.
సరే. చిన్న చిన్న భలే అంటున్నావు కదక్క, తమ్మని భలే నవ్వుతున్నావు కదక్క.
చక్రాలు ఎట్లా వండుతున్నాం, చక్రాలు చక్రాలు వండుతున్నాము మీకు చూపిస్తాను చూడండి.
నవ్వుతాను అనుకుంటే నవ్వుతాను.
నవ్వుతావు,
ఈరోజైతే చక్రాలు ఎట్లా
భలే నవ్వుతున్నావు అక్క.
లక్కీ మిక్కీ కూడా చూస్తా ఉన్నాయి. ఊరు వెళ్తారా పొద్దున్నే ఊరు వెళ్ళాలని అనుకుంటున్నాం కదండి, అందుకని చెప్పి వీటికి కూడా కొంచెం వీళ్ళు ఎక్కడికో వెళ్ళిపోతున్నారేమో అన్నట్టుగా ఇప్పటి నుంచే చూడండి ఎలా పడుకున్నాయో. మేము ఇంటికాడ ఉండలేదు, ఊరు వెళ్తున్నాం అని చెప్పుకుంటాం కదా, అన్నీ అర్థమైపోతాయి అన్నమాట వీటికి. బిర్యానీ తెచ్చుకున్నారు చూడండి వెళ్ళి ఇద్దరును, వాళ్ళిద్దరును షైనాం పేరు మీద తెచ్చుకున్నారు. అయితే ఇప్పుడు తింటాకి పెట్టుకున్నారు చూడండి. మేమైతే షైన్ తల్లి నేనైతే తినేసాము, మేము అన్నం తినేసామండి.
ఇస్తాను మమ్మీ,
అయితే వీళ్ళిద్దరికి బిర్యానీ కావాలన్నారు. ఇంట్లో ఉండి అన్నం వద్దు మాకు బిర్యానీ తెచ్చుకుంటాం, అక్కయ్య పేరు మీద అక్క వెళ్ళిపోతుంది కదా అన్నారు. షైన్ తల్లి ఇచ్చింది వాళ్ళకి డబ్బులు. అయితే బయటికి వెళ్ళి అయితే తెచ్చుకున్నారండి. అవునేరా?
ఇస్తాను మమ్మీ.
ఇవన్నీ మరి షైనాకి ఇచ్చిద్దంట మీకు. అయ్యి ప్రభుకి సమయాలకి ఇవ్వు.
నువ్వు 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 అడిగితే.
ఇస్తాను.
చిన్నక్క బిర్యానీ ఏదక్క?
బిర్యానీ బిర్యానీ ఇదిగో.
రెండు చేతులు పడి తీసుకో. అమ్మో thanks అమ్మా.
నాకు అక్క.
తమ్ముడికి సందేశం తమ్ముడికి
నీకు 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 కూడా బిర్యానీ ఇదిగో.
తినండి అని చెప్పు, చెప్పమ్మా తినండి అని చెప్పు. మరి ఈ విధంగా అయితే ఈరోజు తింటున్నారండి వాళ్ళు శైలం పేరు మీద తెచ్చుకుని చక్కగా. హ్యాపీ అయినా మీకు?
హ్యాపీ అమ్మ,
హ్యాపీ అమ్మ,
నాకే తిరిగి చెప్పండి మన వాళ్ళందరికీ.
హ్యాపీ అమ్మ.
హ్యాపీ అమ్మ.
ఎందుకంటే రోజు ఇంట్లో వండుతున్నా బిర్యానీ కూడా వండుతారండి నేను ఇంట్లో. కానీ వీళ్ళకి ఇంట్లో వండిన దానికంటే సరదాగా బయటికి వెళ్ళి తెచ్చుకుంటూ బయట తినటం ఇష్టపడుతూ ఉంటారు ఒక్కొక్కసారి పిల్లలు కదా. అయితే బయటికి వెళ్ళారు తిందామని చెప్పి, అయితే వర్షం వచ్చేస్తుందని చెప్పేసి మరి పార్సల్ చేయించుకుని తెచ్చేసుకున్నారండి. ఇప్పుడైతే తింటున్నారు అనమాట. తీసుకురండి రా. ఏం కూర?
కూర కూర
బిర్యానీ, ఫ్రై బిర్యానీ.
ఫ్రై బిర్యానీ. అబ్బా తినండి, దీన్ని ఓపెన్ చేయండి చూద్దాం మేము కూడా ఏంటో.
ఇదిగో
ఇయ్యమ్మ కూర వాళ్ళకి, కూర ఇయ్యమ్మ వాళ్ళకి, తమ్ముడు కూర ఇవ్వు. ఫ్రై పీసా? మొన్న ఇంట్లో అయితే వండాను, అయినా కానీ ఇలా తృప్తి లేదు, సరిపోలేదు, అందుకని చెప్పేసి బయట నుంచి తెచ్చుకున్నారనమాట. మరి కూరలు ఏమన్నా వేసుకో, ఉత్తి తినేస్తున్నావా? అసలు ఉంటాయి కదా ఇంకే రకరకాల కూరలు వేస్తారు కదా అవి.
వేసుకుంటాను.
అయ్యేంటి ఉల్లిపాయలేమో.
ఇంకా
అదిగా చక్కగా తీసుకో ప్రభు, మంచిగా తీసుకో ప్లేట్లకి. అది కింద పడకూడదు, చాలా జాగ్రత్తగా తినాలి అన్నం.
అన్నబాబు
మరి ఈ విధంగా అయితే తెచ్చుకున్నారండి. మరి తింటున్నారు. తినేసిన తర్వాత షైన్ తల్లి మరి ఏం చేయాలి ఇప్పుడు? అన్నం గట్ట తినేసిన తర్వాత తమ్ముళ్ళు పడుకుని నిద్రపోవాలి. పొద్దున్నే ఎన్ని గంటలు లేగాలి?
కోరిస్తాను మమ్మీ,
కూర తీసుకురా కూర అంట.
కూర రక.
నీకు కోరిద్దిగో.
మరి పొద్దున్న అయితే మేము ఐదు గంటలకే బయలుదేరుతామండి. సాయంత్రం తీసుకుని తాడేపల్లిగూడెం వెళ్ళాలి. మరి పొద్దున్న లేచి, పొద్దున్న అంటే నాలుగింటికే లేచి మరి రెడీ చేయాలి, సాయంత్రం రెడీ చేయాలి, మేము రెడీ అవ్వాలి. మరి రేపు అయితే సాయంత్రం తీసుకుని ఊరైతే వెళ్తున్నాము. మరి అందుకని చెప్పేసి ఆ అమ్మమ్మ దగ్గరికి వెళ్తుంది.
పన్ను
మరి రేపు వెళ్ళేటప్పుడు జర్నీ కూడా పొద్దున్న ఎన్ని గంటలకు లేచి బయలుదేరుతున్నాము చూపిస్తాం, చూసేయండి.
పన్ను మమ్మీ,
ఇప్పుడైతే తినండి రా. కూరలు వేసుకోండి, ఏం కూరలు ఉన్నాయో. ఉత్తన్నం తింటారే షైన్ తల్లి? వాళ్ళు ఉత్తన్నం తినేస్తున్నారు చూడమ్మా, చికెన్ ముక్కలు లంచుకుని.
ఉందరు మమ్మీ.
నాకు మమ్మీ.
హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఇప్పుడైతే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీ అయితే అయితే అవుతా ఉంది. మరి షైన్ తల్లి అయితే ఫోర్కే లేసిపోయింది. అమ్మ లేసిపోయావా పొద్దున్నే? మరి ఎందుకంటే ఊరైతే వెళ్తున్నాం మేము, షైన్ తల్లి మేము పిల్లలు అయితే వెళ్తున్నాము. మరి అక్కడైతే త్రీ డేస్ ఫాస్టింగ్ ప్రేయర్స్ అయితే ఉన్నాయండి. అందుకని చెప్పేసి పిల్లలు తీసుకుని వెళ్తున్నాను నేను. మరి షైన్ తల్లిని మరి ప్రార్థన తీసుకెళ్తున్నాను. మరి షైనమ్మ అక్కడ ఉంటావా వచ్చేస్తావా నువ్వు?
ఉంటాను
ఉంటావా? మరి అమ్మ ఇంటికి అయితే వెళ్తున్నామండి. ఇప్పుడైతే బయలుదేరుతున్నాం అనమాట. మరి మా మా యొక్క ప్రయాణం కోసం మీరు అందరూ కూడా బ్లెస్ చేయండి.
ఉంటాను
మరి అందరికీ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. ఇప్పుడైతే బయలుదేరుతున్నామండి.
ఉంటాను మమ్మీ.
షైనీ అయితే మరి ఊరు వెళ్తుంది కదండి. చూడండి వాళ్ళు అటుకుని వదలట్లేదు అసలు, నేను ఆడుకుంటుంది వాళ్ళతోటి. నేను ఊరు వెళ్తున్నాను, మళ్ళీ తర్వాత వస్తానులే అని చెప్తుంది, ఆడుకుంటుంది వాటితోటి. షైనీ మీ ఇద్దరు ఇలా చూడండి ఒకసారి. అబ్బా ఏం చెప్తున్నామ్మా సమయాలకి?
ఆడి ఆడుకుని
ఆడుకుంటున్నారా? సరే ఆడుకోండి తొందరగా, అన్ని ఏళ్ళు కిందకు వచ్చి దాకా ఆడుకోండి. నేను తగ్గించుకుంటాను, నువ్వురా
అది నువ్వు నువ్వు నేను వచ్చేటప్పుడు మా టీచర్స్
జాగ్రత్తగా పదా పదా. లక్కీ లోనికి వచ్చి, లక్కీ వచ్చి,
అంటాను
దాదా
అరే లక్కీ లోనికి
అంటాను
కూర్చో, నా చేయి నా చేయి పట్టుకో, చేయి పట్టుకో.
లోన్ తీసుకొచ్చి లక్కీ
దాదా ఇల్లు ఇక్కడ
లక్కీ జాగ్రత్త, ఊరెళ్ళొస్తాను పద. లోనికి ఎప్పుడు వెళ్ళిపోతుంది బయట రే లోనికి పద లోన్నాడు.
వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
వాటర్ వేసి
వాటర్ వేసావు కదా,
లక్కీ పరిగెడుతుందమ్మా.
జాగ్రత్త. లక్కీ వచ్చేస్తాను, ఊరు వెళ్తున్నామని బ్యాగ్ కట్టుకుంటుంది.
పట్టుకో పట్టుకో.
అందరూ యూనిఫామ్ బ్లాక్ వేసారు. నేనైతే పన్నెండు బ్యాగ్ పట్టుకో. సమయనా ప్రభు జాగ్రత్తగా వచ్చి గేట్ వేసేసేయండి. గేట్ వేసి లక్కి రాకుండా వచ్చేస్తుందా? సమయాన్ని వంట రక్ష ఏంటంటే కానీ చెప్పు.
వస్తున్నాయి.
సర్లే బాయ్ చెప్పమ్మా శంతల్లి.
ఆడ వదిలిపెట్టదు.
చాలు. పుట్టినరోజు అయ్యాక వస్తానని చెప్తుంది.
అప్పుడు అప్పుడు
ఆడుతున్నా, ఏమంటే ఆడుతున్నా.
అప్పుడు ఇదిగా ఆడుకుంటా.
సరే రా ఇక్కడ అమ్మా, బాయ్.
అప్పుడు ఎక్కువ ఆడుకుంటా.
ఇలాగ.
సరే జాగ్రత్త,
సరే.
బాయ్, జాగ్రత్త. లక్కీ మిక్కినే
సరే.
తల్లి. మేమైతే ఊరు వచ్చేసామండి ఇక్కడికి. అయితే వస్తా వస్తా ఊరు దగ్గరికి ఇంటి దగ్గరికి వచ్చేసరికి అయితే వామిటింగ్ చేసుకుంది బాగా చేస్తున్నావా. తీసేసి చర్చిలోకి వెళ్తాకైతే వైట్ డ్రెస్ అయితే వేసానండి. ఇప్పుడైతే ప్రేయర్లోకి వెళ్తున్నాం. అందరికీ హాయ్ చెప్పు, అమ్మమ్మ ఇంటికి వచ్చేసానని చెప్పు, చర్చిలోకి వెళ్తున్నానని చెప్పు, ప్రేయర్కి వెళ్తున్నానని చెప్పు. సరే దా వెళ్దాం, దా దా వెళ్దాం, దా వెళ్దామే. దా వచ్చి అమ్మమ్మ దగ్గరికి వెళ్దాం, తీసుకెళ్తాను రా. అమ్మ వచ్చి.